అందరికీ praise Lord. July twenty third ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. చాలాసార్లు మన కుటుంబీకులు, బంధువులు నేను నీకు తోడుగా ఉంటాను, భయపడవద్దు అని అభయమిస్తూ ఉంటారు. అయితే అవసరత వచ్చినప్పుడు ఒక్కరు కూడా అందుబాటులో ఉండరు. వారి అందరిలాగా మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాడు ప్రభు. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. నీ పరిస్థితులు ఎలా ఉన్నా నీకు అభయమిచ్చిన ప్రభువు నీవు పిలిచిన వెంటనే పలుకుతాడు. నిన్ను ఆదరించి ధైర్యపరుస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమెన్.